ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నిన్ను ఎవరైతే బాధిస్తూ ఉన్నారో వారి ఆటలన్నీ కూడా నేను కట్టివేయబోతున్నాను. చూడు, ఈ సాయిని నమ్మి మోసపోయిన వారు ఎవ్వరూ లేరు. అలా జరిగితే మీరందరూ కూడా సాయి సాయి అనుకుంటూ నా పాదాల చెంత ఈ రోజు వరకు, ఇప్పటి వరకు నాపై అంత నమ్మకాన్ని పెట్టుకుని ఉండరు. కాబట్టి నిన్నెవరైతే బాధకు గురిచేశారో వారందరి ఆటలను ఇక కట్టివేయబోతున్నాను అంటున్నారు. మరి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. సమస్య లేని వారంటూ ఎవరూ ఉండం కాబట్టి, అలాగే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని చాలామంది నిరాశ చెందిన వారు చాలామంది ఉండి ఉంటారు. కాబట్టి ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, అలాగే వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ, ఇలా మనకి ఏ సమస్య ఉన్నా కూడా పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గాన్ని గురూజీ భవానీ రాజు గారండి మనకు తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9959565815. ఎలాంటి సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కారాన్ని ఈ గురువుగారు తెలియజేస్తారు. ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసు నువ్వే బాధ పెట్టుకోవద్దు. అలాగే ఎవరో నిన్ను చూసి హేళన చేస్తున్నారనో లేదంటే నిన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదని అస్సలు అనుకోవద్దు. చూడు, ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తున్నారో వారందరూ కూడా నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఏ పనిలో అయితే ఉన్నత స్థానాన్ని పొందబోతున్నావో అది వారికి తెలిసి నిన్ను ఎలాగైనా సరే ఆ పనిలో నుండి తరిమి కొట్టాలనో లేదంటే ఆ పనిలో నీకు మంచి విజయం రాకూడదనే ఉద్దేశంతో వారు నిన్ను ఎన్నోసార్లు అంటే కించపరిచే విధంగా మాట్లాడుతూ నీకు ఏ పనిలో అయితే లాభం రాబోతుందో ఆ పని వలన నీకు ఏమాత్రం కూడా లాభం రాకుండా చేయాలని వారు చేసుకున్నటువంటి సంకల్పాన్ని నేను వారి నుండి తిప్పికొట్టబోతున్నాను. ప్రస్తుతం నువ్వు వారిని చూసి బాధపడనవసరం లేదు. చూడు, నీ దగ్గర బలం లేదనో ధనం లేదనో చిన్న చూపు చూస్తున్నారు చూడు, వారి సత్తా ఏమిటో కూడా కాలమే నిర్ణయిస్తుందిలే. అంతవరకు నువ్వు జాగ్రత్తగా వారితో ఏమాత్రం కూడా వైరం పెట్టుకోకుండా నవ్వుతూ మాట్లాడుతూ నువ్వు కూడా నటిస్తూ జీవిస్తూ ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారో తెలియనటువంటి లోకంలో బ్రతుకుతున్నావు. అలాగే ఒకరు నిన్ను చూసి పొగిడారనో లేదంటే నీ దగ్గరకు వచ్చి నీకేదో సహాయం చేస్తున్నారనో ఇలా ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముకుంటూ వెళ్ళిపోవద్దు. అలా నమ్మడం వల్లే కదా ఈరోజు నీకు ఎంత అంటే ఏ విధమైనటువంటి హానిని తలపెట్టారో ఇప్పటికే తెలుసుకున్నావు కదా. దానివలన నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కూడా ఇప్పటికే నువ్వు అన్నీ కూడా తెలుసుకున్నావు. కాబట్టి ఇకనైనా ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఒంటరిగా బ్రతుకుతున్నానని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే నీ చుట్టూ కూడా ఎప్పుడూ నువ్వు నమ్ముకున్నటువంటి భగవంతుడు తోడుగా నిన్ను నడిపిస్తూ ఉంటాడని తెలుసుకో. అలాగే నీ కుటుంబ సభ్యుల యొక్క దీవెనలు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయని మర్చిపోవద్దు. కాబట్టి మనుషులు ఎప్పుడూ కూడా అంటే నీ చుట్టూ ఉన్నవారు ఎప్పుడూ కూడా వారి సహాయం ఉన్నంత వరకు లేదంటే వారి అవసరం వరకు నీ దగ్గర ఉంటారు. తర్వాత తిరిగి నీ దగ్గర రమ్మన్నా కూడా రారు. కాబట్టి అలాంటి వారి కోసం నువ్వు నీ సమయాన్నంతా వృధా చేసుకుని మరీ వారి కోసం ఆలోచిస్తూ నీ కాలాన్ని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు చేరుకోవాలనుకునేటటువంటి గమ్యంపై నువ్వు ఎప్పటికప్పుడు దృష్టిని సారిస్తూ ఉండు. అలాగే మంచి మంచి అంటే మంచి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉండు. కొండంత భారాన్ని నాపై మోపావు కదా, ఆ భారాన్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా ఆ భారాన్ని మోస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు దాని గురించి ఏమీ ఎప్పుడూ ఆలోచించవద్దు. నేను ఒక పనిని అప్పగించాను కదా, బాబా నాకు అది చేస్తాడా లేదా అనే అపనమ్మకంతో ఉండవద్దు. నీ పనిని నేను ఎప్పుడైనా సరే పూర్తి చేయగలను. అంటే క్షణాలలోనైనా సరే నీకు అడిగింది నీకు చేతికి ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలవాడు ఈ సాయి. కాకపోతే ఎందుకు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడంటే మీకు ఏదైనా కానీ జీవితంలో మీరు తెలుసుకోవాలని, అంటే ఒకటి మీరు ఎంచుకున్నటువంటి పని కావచ్చు, లేదా ఎవరైనా స్నేహితులు కావచ్చు, లేదా మీరు ఎంచుకున్నటువంటి బంధం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీరు అడిగిన వెంటనే నేనైతే ఇవ్వలేను. కొన్నిసార్లు మీ కర్మానుసారంగా జరిగిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు మాత్రం మీరు ఎంతగా అడిగినా కూడా నేను ఆలస్యం చేస్తూ ఉంటాను, కోరిక పట్ల కానీ లేదంటే మీ సమస్య పట్ల కానీ. అది ఎందుకు అలా జరుగుతుందంటే మీరు తప్పకుండా వారి గురించి పూర్తిగా తెలుసుకుంటారని కాస్త నీకు సమయాన్ని కేటాయిస్తాను. కానీ మీరు ఆలోపు అర్థం చేసుకోకుండా నేనేదో మీకు మీ జీవితంలో మీరు అడిగింది ఇవ్వడం లేదని మాత్రమే అనుకుంటారు. కానీ దాని వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకోలేకపోతున్నారు. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ నువ్వు కర్తవు కాదు. గర్వాహంకారాలతో వాటి నుండి నువ్వు బయటపడితే చాలు, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను. చూడు, జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే దేని గురించి అయితే నువ్వు ఏ పనిలో అయితే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవాలనుకుంటున్నావో దాని నుండి నిన్ను దూరంగా నెట్టివేయాలని చూస్తున్నారు నీ చుట్టూ ఉన్నవారు. అలాంటి వారి దగ్గర కాస్త మేల్కొని జాగ్రత్త పడమని చెబుతున్నాను. ఎప్పటికప్పుడు సదా నన్ను గుర్తుంచుకుంటూ ఉండు. హృదయపూర్వకంగా నాపై విశ్వాసాన్ని పెంచుకో. నీకు ఎంతో మేలు చేకూరుతుంది. అది ఇప్పుడు కాదు, ఎప్పటికప్పుడు నీకు ఎన్నోసార్లు చెప్పాను. మేలు జరిగేలా సహాయం చేసేవాడే నీ బాబా. ప్రతి విషయాన్ని నేను చూసుకుంటున్నానని మర్చిపోవద్దు. నువ్వు ఏ విషయం పట్ల కూడా అంటే నిన్ను ఎవరో దూషిస్తున్నారనో, కించపరుస్తున్నారనో, లేదంటే అవమానపరుస్తున్నారనో, లేదంటే నీ పనిలో అడ్డంకులను సృష్టిస్తున్నారనో వారందరి గురించి పట్టించుకోవద్దు. కేవలం నువ్వు చేస్తున్నటువంటి నీ పనిపై మాత్రమే దృష్టి పెట్టు. మిగతా వాటి గురించి నేను చూసుకుంటాను. నా బిడ్డలు నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడుతారు చెప్పు. కాబట్టే నువ్వు జాగ్రత్తగా ధైర్యంగా ఉండు అని చెబుతున్నాను. నా బాబా నాకెప్పుడూ కూడా మహారాజే అని అంటూ ఉంటావు కదా మీ స్నేహితులతో కానీ లేదంటే మీ ఇంట్లో వారితో కానీ. మరి నీ బాబా నీకు మహారాజు అయినప్పుడు మీరందరూ కూడా ఈ మహారాజు బిడ్డలే కదా. కాబట్టి మీరు కూడా మహారాజుల్లా సంతోషంగా ఆనందంగా ఉండాలి తప్ప కష్టాన్ని చూసో లేదంటే ఎవరో నిన్ను భయపెడుతున్నారనో వారిని చూసో భయపడవద్దు. నేను ఎప్పుడు కూడా నీ చెంతే ఉంటున్నాను కదా. హృదయపూర్వకంగా నీ సాయిని ప్రేమించు.
ఎవరైతే ఎప్పుడూ కూడా నన్నే చూస్తూ, నా గురించే వింటూ, ఎప్పుడూ సాయి సాయి అంటూ స్మరిస్తూ నాయందే మనసును ఎప్పుడూ నిలుపుతూ ఉంటారో వారు నిశ్చయంగా భగవంతుని చేరుకుంటారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఇహ పరాల గురించి అసలు భయపడనవసరమే లేదు. నువ్వు మాత్రం ఎవ్వరితోనూ పోటీ పడవద్దు, ఎవ్వరినీ కూడా నిందించవద్దు. అంటే నిన్ను నిందించిన వారిని కూడా తిరిగి నువ్వు నిందించవద్దు. ఎవ్వరి గురించి కూడా పట్టించుకోవద్దు, చెడుగా మాట్లాడవద్దు. వారు నిన్ను ఎంత బాధ పెట్టాలని చూసినా కూడా నువ్వు మాత్రం సంతోషంగానే వాటిని స్వీకరించు. అన్ని రకాలుగా వారి బాధలను నువ్వు స్వీకరించు. తర్వాత జరగబోయేటటువంటి రోజుల్లో వారికి ఏ విధంగా గుణపాఠం చెబుతానో సాక్షాత్తు నీ కళ్ళతో నువ్వే చూస్తావుగా. కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఒక మనిషి ఎదుర్కోలేనటువంటి సమస్యలు ఎదురైనప్పుడు కిందకు కుప్పకూలిపోతాడు. అది నాకు బాగా తెలుసు, నేను అర్థం చేసుకోగలను. అలాంటప్పుడు కేవలం భక్తితో, శ్రద్ధతో ఈ సాయిపై దృష్టి నిలిపితే ఆయన మనలో ఉన్నటువంటి శక్తిని ఒక్కసారిగా మేల్కొలిపి మనం మరలా నిలదొక్కునే విధంగా మనకు ఒక మంచి దారినైతే బాబా చూపించే దిశగా చేస్తాడు. కాబట్టి జీవితంలో కోలుకోలేని విధంగా ఎవరికైతే కష్ట నష్టాలు వస్తూ ఉంటాయో అలాంటి వారందరూ కూడా డీలా పడిపోవద్దు, జాగ్రత్తగా ధైర్యంగా ఉండండి అని బాబా అందిస్తున్నటువంటి సందేశం అండి. మనకు కొన్నిసార్లు అసలు కొంతమంది అయితే మనం ఏదైనా ఒక పని చేస్తున్నా ఆ పనిలో మనకి ఏదైనా లాభం వస్తుందని తెలిసిన వెంటనే ఈర్ష్యా స్వభావంతోనో లేదంటే కుళ్ళు కుతంత్రాలు చేసైనా సరే మనపై వారికి అంటే మంచి ఒపీనియన్ ఉన్నట్లుగా మన ముందు నటిస్తూ ఉంటారు. కానీ మనకి ఏదైనా ఒక లాభం కనుక వచ్చింది అంటే తర్వాత వారు చేసేటటువంటి విషప్రయోగాలు నిజంగా చాలా అంటే చాలా మనకే తెలియకుండా మనల్ని బాధించే విధంగా చేస్తాయన్నమాట వారి పనులు. కాబట్టి అలాంటి పనుల వలన మనం ఎంత బాధపడినా వారి గురించి తెలుసుకున్న తర్వాత వారిని కాస్త దూరంగా పెట్టడం మంచిది. అంటే వారి స్వభావం ఏమిటనేది మనకు పూర్తిగా ఇట్టే అర్థమైపోతుందండి. కొంతమంది చేసేటటువంటి పనుల వల్ల కానీ, లేదంటే వారి చూపు వల్ల కానీ, లేదంటే వారు మనల్ని ఎక్కువగా మోసేస్తున్నారు అనుకున్నప్పుడు వారిని కాస్త దూరంగా పెట్టడమే మంచిది. ఎందుకంటే మన పనికి వారు అడ్డు తగులుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే సంతోషంగానే అంటే నవ్వుతూ నటిస్తున్నట్లుగానే వారి నుండి దూరం అయిపోవడం వలన మనకు వారి నుండి ఎలాంటి హాని కూడా కలగకుండా ఉంటుంది. అలా మనకు ఎవరైతే అంటే కీడు తలపెట్టాలని చూస్తూ ఉంటారో అలాంటి వారిని బాబాగారు అసలు పట్టించుకోవద్దు వారి గురించి. మీ పనిపై ఎప్పుడైతే మీరు దృష్టి నిలుపుతారో అప్పుడు మీ గమ్యాన్ని మీరు తప్పకుండా చేరుకుంటారు. కానీ మధ్యలో వచ్చేటటువంటి పురుగుల్లాంటి చీడ పురుగుల్లాంటి వారిని చూసి ఆగిపోవద్దని చెప్పి బాబా చెప్తున్నటువంటి సందేశం ఇది. కొంతమంది అంటే మనం చేస్తున్నటువంటి పనిని చూసి ఓర్చుకోలేక మనం ఆ పనిపై దృష్టి నిలపకుండా చేస్తూ ఉంటారండి. కాబట్టి అలాంటి వారిని పట్టించుకోకుండా మన గమ్యాన్ని మర్చిపోకుండా మన పనిని మనం శ్రద్ధగా చేసుకుంటూ పోవాలి అనేది ఈ యొక్క సందేశంలో ఉన్నటువంటి అర్థం. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.